Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
చూసుకోని
ముందు మూడు సంబంధాలు చూసింది నా బిడ్డ కాదు. కొల్ల సిగ్గు, పిల్లకు సిగ్గులు, సిగ్గులు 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 ఎక్కువ నా బిడ్డకు.
ఏ సిగ్గులేదని ఒకసారి చూస్తాగు.
చిట్టి
వాయిస్ ఏం నైస్.
నా బిడ్డ వాయిసే చాలా నైసు, ఇంకా మనిషి ఎంత నైసు. బిడ్డ ఇస్తుంది ఎందుకు నాని బావకు టీ పో.
బావయ్యో ఒక్కసారి కాదండి చాయ్. ఏ బావయ్యో నీ చాయ్ నీ మీద మందు పోయే కదనే. నీ ఛాయ పాడుగాను దీని చేత ఛాయ తన పిచ్చే లేచినట్టున్నదే నావా. ఇది చూడబోతే పాత గోడల మీద పంతరాగున్నట్టున్నది. దీని మీద మన్ను.
ఓయ్యా నువ్వు బాధపడకు, పరకాల బస్టాండ్లా బోయసమ్మక్కున్నట్టున్నది. బోయసమ్మక్క పేరు చలికాలం ఇచ్చే ఆ బట్టలాగి ఆ పాత బస్టాండ్లో పెట్టింది. ఎవడో అగ్గిపులేసి బర్ర బర్ర పడతాయి దీని బట్టలు.
అయ్యా ఏందయ్యో నీ అసంటలేరాట తెలిసి పిల్లలిస్తారట, కురవలు ఆతను అన్నారట. అయ్యా మా బిడ్డ పుట్ట ముందుకు మాకు అరిసే గుంటడు జాగలేకుండే. ఏమంటే ఈ బిడ్డ పుట్టిందో కొంతమంది పిల్లలు పుడితే ఇంటిలోనే లక్ష్యం వస్తుంది, కొంతమంది పిల్లలు పుడితే ఆ పిల్లలతో తోడు కొట్లాడుతుంది. కానీ నా బిడ్డ పుట్టింది బాధ్యత మాకేం భూమి జావ లేకుండా రామ తమ్ముడు పోయింది. ఎందుకంటే ఏతులు చెప్పాలి ఇలా కొట్టాలి బిడ్డ. ఓవా అయ్యా ఓ నా బిడ్డ పుట్టిన కాంచాలి ఓ మాకు మట్టి ముట్టుకుంటే బంగారం, మట్టి ముట్టుకొని చూడు నా బిడ్డ ఎక్కడ నాకు అక్కడ బంగారం. నా బిడ్డ నిండు అమాస నాడు శుక్రవారం నాడు పుట్టింది నా బిడ్డ 11:30కు. ఈ అర్ధ గంట అయితే అమాస దాటిపోయా. 11:30 పుట్టింది నా బిడ్డ. అర్ధరాత్రి నా బిడ్డ అదృష్టవంతురాలు. ఏందయ్యో
నీ ఇష్టమే, నా ఇష్టమే, నీ ఇష్టం.
నీ బిడ్డ పాడుగాని ఏ బిడ్డను కన్నావా? నీ బిడ్డ పాడుగా నాలుగు పొద్దుగాల గడ్డ పెట్టి గుడ్డలు కప్పు.
ఎందుకురా?
నా బిడ్డ గడ్డ పెట్టుకుని గుడ్డలు కప్పనాట.
నేను లేడీస్నే, ఏమన్నా ఐటమ్స్ తక్కువ ఉంటాయా?
తక్కువ పెట్టియమంటావు.
పోయి దాకా తీసుకుపోయి, పోయి దాకా ఎక్కడ దాకా ఈ దాకానేనా? పోయి దాకా తీసుకుపోయి ఐటమ్స్ ఏమైనా తక్కువ ఉంటే పెట్టి, ఎక్కువ ఉంటే తీసేయి. నాకేం తక్కువ ఉన్నదండి అయ్యా?
మరి సరే పర్వాలేదనుకున్నాడు కలకి మహారాజు. అటువంటి ఏనాడు చూడు, మరి మనిషితోటి నాకు అక్కర లేదు, మనసు మంచిగా ఉండాలి, పిల్లల గంట చాలు నాకు గొడ్డు పేరు దూరం అవుతుందా అనుకున్నాడు. మరి పిల్ల పేరేం పేరు?
కాంతడు.
కాంత మని అని ఇష్టం అనిపిసుకో.
ఇక నువ్వు సిగ్గుపడకే,
అబ్బా బాబా బా పోదాం పైగా.
ఏమైతే నా ఇచ్చేది పోతుంది, సిగ్గుపడకు.
సరే అయ్యా నువ్వేమంటున్నావు?
మీ ఇష్టమే నా ఇష్టం అమ్మా.
నీ బాంచని ఇయ్యాల నిన్ను లేచేది లేని ఎవరి ముఖం చూసిన ఎన్న పొలం అయితే పోయేటట్టుండదు. బాంచను ఎవడొచ్చినా చూసి మరిపోతాడు. నేను అయ్యో మీ ఎత్తైతే కట్ట ఎంత తగ్గ చేసుకుంటాను అంటాడు.
పెళ్లి చేస్తే చేసుకొని పోతేగా
అయితే మళ్ళా వారం వరకు వస్తావా?
ఆ మల్లవారం వరకు రావన్నా మరి.
అయ్యా మళ్ళా వారం వరకు వస్తాను అన్నాడు. అనటలకలా తల్లి బాగా ఇస్తారపడ్డది. మరి దెబ్బ నీ పొలగాడు పోతాడు, నేను పిల్లని చూసుకున్నాను ఊళ్ళో చెప్పుకుంటాడు. ఊళ్ళో చెప్పుకుంటే కొంతమంది ఏమంటారు, అరే నువ్వు చూసుకున్న పిల్ల ఎట్లున్నదిరా, ఎవరు లెక్క అంటే మనిషి తీరు మనిషి ఉండడు ఊళ్ళే, నేను చేసుకుపోయే పొల్లగా పలానోళ్ళ బిడ్డ లెక్క ఉంటదిరా అని కొంతమంది చెప్పుకుంటారు. మంచిగుంటారా ఆ పొల్ల కేంద్రం మంచిగానే ఉన్నది, అట్లుంటే సరే పర్వాలేదు అంటారు. దబ్బన పలానోళ్ళ బిడ్డ లెక్కున్నారు, నీకు పోడబడ దానికి ఏమిటికిరా గంగలకా గోదట్లకా నీకు ఎవరు దొరకలేదా అని అన్నట్టు అయితే పోయినా కాడ పొలగాని మనసు మారగొట్టేటోళ్ళు ఎంతో మంది ఉంటారు. అక్కడి వరకు పొలగాని మనసు మారిపోతే నా బిడ్డ మళ్ళీ అమ్ముడు పోతాదుర్రా, నా బిడ్డ రూపాయలు పెట్టినా కానీ నా బిడ్డ ఎవడు కూడా దీన్ని దుబ్బట్టు అరే దీన్ని ఎక్కడం లేదు అనుకున్నాడు. అనుకొని బ్రాహ్మణులు పిలిపించింది. బ్రాహ్మణులకు 10 రూపాయలు లంచాలు ఇచ్చింది. ఏమని చెప్పింది ఆ బ్రాహ్మణ ఏతో, అయ్యా నువ్వు ఏం చెప్తావు మాకు తెలియదు, ఇయ్యాల లగ్గం అవుతుంది అయ్యా అని, నువ్వు ఎంత అడిగినా అంతే అంటే ఆ బ్రాహ్మణ ఏంటో ఇవాళ మంచి రోజు లేదు అంటే మంచి రోజు ఎప్పుడు మంచి నా బిడ్డ మంచి పడ్డ మంచిది, నా బిడ్డ అవతల పడ్డది కావాలి అన్నవారే ఆ బ్రాహ్మణయ్య అన్న పొలంతో అయ్యా ఇవాళ తప్పితే నీకు మళ్ళీ నీకు ఏ రోజు లగ్గం లేదు,
కానీ కానీ అయ్యా ఇదే ముహూర్తంలో లగ్గం చేసి తోలుకొని పోతా అయితే ఆయన చెయ్యిదిగా.
ఆ ఇవాళ లగ్గం మంచిది అన్నవాళ్ళ గానాడు చూసిన గా తల్లిదండ్రులు ఒకటై అదే గడియలోన పత్తలు కొట్టి పందిరి వేసి నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి ఆకాశన కరుగులేసి భూతాలకు పందిరి వేసి సిక్కుడాకు దొరడాలు శివ గంగరాలు మౌడాకు దొరడాలు మరి గంగరాలరా పిల్లలను తయారు చేసి ఇంటి ముంగడ పచ్చని పందిర్లు దించి ఆ బిడ్డ కాంతమని నవలార గడవడి పెళ్లి కుమార్తెను చేసి అవో పిల్లగాడు గడవడి శివకరికి రాజుని పెళ్లి కుమార గడవడి పెళ్లి పిల్లగాని చేసి ఆనాడు ఇంటి ముంగట చూడండి ఒకరు లత్తను మైలపలు వస్తాడు, ఒకరు లత్తండ్రు ముచ్చెల పొలు వల్ల గుంపులు వస్తూ ఉన్నారు. అల్లో నేరడల్లా
లోనే
అల్లల నేరాలు ఎల్ల నేరాలు.
లోనే.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరడ కింద చల్లని తెలివేరు.
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా,
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా భయ భయ బంగారు
అల్లో నేరడల్లా,
ఒరే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా రాలేడు సుఖాలు రమతల వారు.
అల్లో నేరడల్లా,
ఒరే అల్లో
నేరడల్లో, అల్లో నేరడల్లా,
పొడిచెడు చుట్టాలు పోలు మంతాలు.
అల్లో నేరడల్లా,
ఒరే అల్లో
నేరడల్లో, అల్లో నేరడల్లా, ఎవరి పెళ్ళిలో అల్లో నేరడల్లా,
ఒరే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఒరే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా నా బిడ్డ గతవ పెళ్ళి ఉన్నది.
అల్లో నేరడల్లా,
ఒరే అల్లో
నేరడల్లో, అల్లో నేరడల్లా,
రాజు శివగారికి రాజు పెళ్ళిల్లో.
అల్లో నేరడల్లా,
ఒరే అల్లో నేరడల్లో
అల్లో నేరడల్లా,
మరణ ముత్యాలు మరిగిన పోలు.
అల్లో నేరడల్లా,
ఒరే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అడ్డాడు ముత్యాలు కలిగిన పోలు.
అల్లో నేరడల్లా,
ఒరే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా కుంచాడు ముత్యాలు కుదిరిన పోలు.
అల్లో నేరడల్లా, కుదిరింద పోరు అల్లో నేరడల్లా,
ఒరే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా గతమ పిల్లల కంగనాలు అల్లో నేరడల్లా.
నేరడల్లా,
ఒరే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా తల్లి మమిళ్ళ తలవాలు పోతలు.
అల్లో నేరడల్లా,
ఒరే అల్లో నేరడల్లా
అల్లో నేరడల్లా,
బూతు మహిళల పుత్తలు కట్టరు. అల్లో నేరడల్లా కలిమితోటి కళ్యాణం అయ్యేలాచారం కట్టువాడు చదవంగ బ్రాహ్మణులు కూడంగా రణవేలి మీద దెబ్బలేంగా కోతులు సుద్దు కొట్టినట్టు కొండంగలు బద్దలు కొట్టినట్టు. కలిమితోటి కళ్యాణం ప్రేమతోటి పెళ్లిళ్ళు ఏది రంగరంగ వైభవంగా పెళ్లిలు చేశాను. అయ్యా ఆనాటి దినమందున అటువంటి ఆ బిడ్డకి ఏనాడు పెళ్లిలు చేసిందో ఇప్పటికప్పటికన్నదమ్మా లోకం మీద ఏ తల్లిదండ్రులైనా ఆడపిల్లలకి పెళ్లి చేసినప్పుడు బహు సంబరం ఉంటది. ఆడపిల్లకు పెళ్లి చేసి సాగనంపేటప్పుడు ఏ తల్లిదండ్రులకైనా బహు దుఃఖం అవుతుందమ్మో తల్లులారా. రాజు శివకరికి రాజనుడు అయ్యో మామయ్య ఓ అత్తమ్మ నీకన్నా బిడ్డ తయారు చేస్తా నా ఇంటికి నేను వెళ్ళిపోతాను అన్నాడు. అప్పటికప్పుడు ఆనాడు కన్న బిడ్డకు చూడండి ఎవలారు గడవడి తానాలు ఏపించి మారు వస్త్రాలు కట్టించి బిడ్డ వేడిగా తినారే ఓ దేవుడా,
ఓ దేవుడా,
బిడ్డ వేడిగా తినారే ఓ దేవుడా,
బిడ్డ వేడి వచ్చినారే ఓ దేవుడా,
అయ్యా నా బిడ్డ రావే నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ,
అయ్యా నా బిడ్డ కందమాని కందమాని,
నా బిడ్డ కాంతమాని కాంతమాని,
నీకు దండం కూడదా నా బిడ్డ,
నీకు దండము పెడతా నా బిడ్డ,
పొట్టు నిల్లు వదిలిపెట్టి నా బిడ్డ,
పొద్దు నిన్ను వదిలిపెట్టి నా బిడ్డ,
అయ్యా మెట్టిన ఇంటికన్నా పోతున్నావా.
ఇంటికల్లా పోతున్నావా?
ఆడపిల్లలై పుట్టి అవతారం ఎత్తిన నాడు బిడ్డ కన్నోళ్ళ పేరు దక్కించింది ఆడోళ్ళు, కొన్నోళ్ళ పేరు కొని ఆడింది ఆడపిల్లలు అన్నారమ్మా. నా ఏమిటమ్మ కన్న బిడ్డ కన్న బిడ్డ,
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 ఓ బిడ్డ బిడ్డ కాంతమని ఇయ్యాల గడవంటి మాత్రమనయ్యా ఆడపిల్లలై పుట్టి అవతారం ఎత్తిన నాడు ఎల్లలోక మీదనే అవ్వా. నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ కాంతమని ఇప్పటికప్పటికందరు బిడ్డ ఎల్లలోక మీద ఏ కన్నా తల్లిదండ్రులు కానీ ఆడపిల్లలు సాగనంపేటప్పుడు బిడ్డ ఆడవారి జీవితం అంటే ఒక్కొక్క కుండ లాంటిది బిడ్డ.
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ కాంతమణి.
ఆ కుండ మంచిగున్నంత సేపే కుండలోన మంచిళ్ళు పట్టకుండా కుద్దు కూరలను పెట్టుకుంటా లక్ష్మీదేవితో కుండాలు పెట్టుకుంటాం. ఐలోని మల్లన్న అని బోనాలు ఎత్తాం, కోరేలు మల్లన్న బోనాలు ఎత్తి పెడతామే బిడ్డ. ఆ కుండ ఒకవేళ తొర్రివైన మొర్రివైన పలిగిపోయిన కొండపై ఆ కుండ పలిగిన కుండ ఇంట్లో ఉండదాని పెంట బందుల పాలు చేస్తారమ్మా. ఆడపిల్లల జీవితం అంటే ఒక్క పువ్వు లాంటిది, మగోని జీవితం అంటే దారం లాంటిది. దారానికి పువ్వు ఉన్నంత సేపే ఆ యొక్క అటువంటి పువ్వుకెంతో విలువ. ఆ పువ్వులు కటువంటి దారానికి అల్లుకొని చికెలు పెట్టుకుంటారు, బోనము కుండలకు కట్టుకుంటారు, ఓ బిడ్డ దేవతల ఫోటోలకు వేసుకుంటారు. ఒకవేళ ఆ పువ్వు రాలిపోయి కింద పడితే దాన్ని తొక్కునోళ్ళు తొక్కుతారే నా బిడ్డో, తొక్కనోళ్ళు తొక్కుతారే నా బిడ్డ.
ఒంటి మీద బంగారం వేసుండదు ఆడవారి జీవితం గసుంటది. ఒంటి మీద బంగారం ఉంటే ఎంతో శృంగారం. చెడిపోయిన బంగారం అవసరాని పాలు, చెడిపోయిన బిడ్డలు అవగారు పాలు అన్నారమ్మా. ఈ ఆటలు పాటలు బిడ్డ నా బిడ్డ,
ఆటలు పాటలు బిడ్డ నా బిడ్డ,
అవ్వగారు పాలు కాదే నా బిడ్డ.
అవగారి పాలు కాదే నా బిడ్డ.
ఆటలు పాటలు అవ్వగారి ఇల్లు, ఆర్చి కట్టము వేసేది అత్తగారి ఇల్లు, చీరలు చారళ్ళు తల్లి గారి ఇల్లు, శృంగారం ఉండేది అత్తగారి ఇల్లు అన్నారమ్మా. వడ్డు తంచిన బొట్టు సిరిపెంట పాలు, అందమగల్ల బిడ్డలు ఎన్ని రోజులకున్న అత్తగారు పాలన్నారమ్మా. నువ్వు పోయిన కాడ బంగారమా,
బంగారమా
అందరి తోటి కాదే కన్న బిడ్డ,
అందరి తోడి కాదే తన బిడ్డ.
అందరితోటి కలిసి మెలిసి ఉండాలి. నలుగురున్న కాడ కూర్చుంటారు, నాలుగు ముచ్చట్లు వస్తాయి. 10 మంది ఉన్న కాడ మాట్లాడుకుంటారు, 10 ముచ్చట్లు వస్తాయి. ఇక్కడ ముచ్చట కొండపోయి అక్కడ అయిపోతే, అక్కడ ముచ్చట కొండపోయి ఇక్కడ అయిపోతే, మళ్ళీ ఓనాడు ఆనంగా అత్తంటే అంటారు. అగ చూసిన ఎవరో సాటీలు చెప్పేది మూడు ముచ్చట నా సంగతి మళ్ళీ అత్తంతో ఉంటారు. ఎక్కడ ముచ్చట ఎక్కడ కాపాడాలి. కడపలు ఏమున్నా కానీ కడపల ముచ్చట బయట పెట్టద్దు బిడ్డ.
ఎందుకు ఏడతానే? నాకు పెళ్ళయిందండి కళ్ళమడతాను లంజ.
అయ్యో బిడ్డ, ఏం మాటలే బిడ్డ.
లేకపోతే ఏంది? నీ అవునా తెలియదు. నేను ఇప్పుడు పోయి చిన్న పోయినా నేను 40-50 ఏళ్ళు ఉన్నా, నాకు తెలియదు వ్యవహారం అంతా.
ఇంకా బిడ్డకు పెళ్ళి ఎందుకు అవుతుందని ఎడతావు?
బిడ్డకు పెళ్ళిన ఎందుకైతే నేను ఎడతానవా? నీ కళ్ళ పడతానే ఆనే
ఏ మూతి చూడు, మూతి అంటే మూతే, నల్లదుడ్డ ముడ్డోళ్ళు ఉన్నది మూతి.
నాకు రాదురా ముద్దు మంచిగా ఉంటుంది.
బిడ్డ నేను అయ్యో బిడ్డ నేను బాధపడతా అంటే నాకెందుకు పెళ్ళైందని ఎడతాను అని కనబడతాను అంటాను చూడు.
లేకపోతే
ఏవో నన్ను కనబడతాను ఉంటుంది. అవలార బాంచని చెప్పుర్రి, బాంచని బిడ్డ ఎత్తు రూపాయలు పెట్టిన ఇది అమ్ముడు పోతలేదా నిర్రంజి పడతానా? ఎవరి కొరకు బతికి ఎందుకు భూమి మీద బతికి ఉన్నదంతా నా బిడ్డ కాకపోతే ఇంకెవరికైతుంది? అయితే ఆయన నా బిడ్డ నన్ను అన్నది ఏం చేద్దాం, కడుపు చెప్పుకుంటే కాళ్ళ మీద పడుతుంది. బిడ్డ బాంచని 4 వద్దుల వరకు వచ్చి మళ్ళీ తీసుకొచ్చుకుంటే
ఏంది 4 వంతులక? నువ్వు 4 వంతులకు రాకు, నువ్వు ఆడదాకా రాకు. దబ్బనికి నేను నా కొడుకో బిడ్డ పుడితే అది నేను చెప్తే నువ్వు రా, నీకు చూడబుద్ధి అయితే రా, అది నేను చెప్తేనే అంతే.
ఇటువంటి బిడ్డలు ఉండేందుకు లేకెందుకు?
మరి లేకపోతే నువ్వు మంచి
వాడు అప్పుడు అన్నాడు, ఎందుకన్నా ఈ బిడ్డ పాడా దీన్ని గడ్డ పెట్టి గుడ్డలు కప్పమన్నాడు. నీ బాంచలు వాడు మంచిగానే అన్నాడు కానీ ఎందుకని నేను అనుకున్నా. అంతేకాని తన బట్ట కట్టి తన అన్నది లోకమానానికి ఏడవాలని అడిగి ఇదే కావచ్చు. నీ బాంచరు బిడ్డ ఇసొండరు ఇద్దరు పుట్టినట్టయితే ఇక బాగానే సంసారం.
నీ ఆట ఆయన మీద.
ఆ శివకలికి మహారాజు అటువంటి ఏనాడు పెళ్లి చేసుకున్నాడా బామా కాంతమ్మని.
ఇక బా ఓ పోయాం పోండి.
మరి
పాప మన కోడి పిల్లడు వాయనో, బర్రె కుక్కుంటే బర్రె కుక్కేడు వాయనో, పత్తి అంతా ఆరిందంతా ఆరుతాను కావచ్చు.
దానికి వ్యవహారం చూడు, వ్యవహారం మీద బాగానే ఉన్నది కాయసు, వ్యవహారం చేసేటట్టే ఉన్నది.
పా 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 పా.
కానీ ఏదే 4 రోజులు మీ అవ్వ తీసుకురాపోయాను.
ఓ ఓ అందుకనే
అరే కాదే, అక్కడ పని నీకొక్కదానికి జరా తీరద్దానే.
ఏం కాదు పా, నేనే.
ఏమద్దు, నీ అన్ని పనులు వస్తాయి
నీకు అన్నం అండత్తదో అండరాదో, కూర అండత్తదో అండరాదో, జర అన్ని సెడి చేసుకొస్తుంది వ్యవహారం.
నాకు. అన్ని సెట్ చేస్తా, నువ్వు పోదాం పా. అనుకోవే, నేను అన్ని తారు తీరునా, నాకు అన్ని ఎరికే. కానీ నువ్వు ఏమన్నా నువ్వు చేయబట్టిన సంబంధం వస్తలేదు. కానీ నువ్వు ఊరుకో.
బాగానే పడి పెట్టుకొని బయలుదేరిండు శివకలికి రాజు. నరలే గానాడు చూడవమ్మా, అరే గజ్జలు గజ్జలు రోమమ్మ మోనాగులయ్య జోడు
గజాలు రోవో మమ్మ నాగులయ్యా.
సిర్రలు సిర్రాలు రోమమ్మ నాగులయ్య జోడు సిర్రాలు
రోవో మమ్మ నాగులయ్యా. ఓ బాడు కావులారా, మేమేమంటే మీరేమంటారా?
ఏమన్నారు మీరు? మీరు అన్నదే మేము అన్నాం, మేము కదా అన్నాం.
మేము సిర్రలు సిర్రలు అంటాను. అబ్బో వాడు మారిపోయినరా.
గజ్జలు గజ్జలు రామమ్మ మోనాగులయ్య జోడు గజ్జలు
మా గజాలు రోవో మమ్మ నాగులయ్యా.
గజ్జలు
మా నాగులయ్యా,
ఓ మా మోనాగులయ్యో నా మా
మా నాగులయ్యా.
రాను రాను చూడు తన భార్యను పడి పెట్టుకొని పోను పోను ఎంత దూరం నిన్నో మల్ల తిరిగి బారా 12 ఆమెల కొత్త భూములు కోటి వృక్షాలు ఏ పదవి ఇల్లంటారు నాటికల నాలుగు నాలుగు కోట దాటుకుంటా తన సంతారాజ్యం శివకలికినారు రానే వచ్చడమ్మా. రవణాల వేడిగా చిండు రవణాల వేడి తోలుకొచ్చిండు. మరి భవనాల పేటి తోలుకొచ్చిండా బామా కాంతమని.
ఏమండి సువర్ణ?
ఇగో గిది మన వ్యవహారం, గిది మన ఇల్లు, ఇదంతా మన వ్యవహారం ఇదంతా. ఈ కాడికెళ్ళి నువ్వు మనదే.
ఈ ఇల్లు మనదేనా?
ఏ ఇల్లా ఇల్లా?
ఇగో ఈ కాడికెళ్ళి నువ్వు రానివి, నేను రాజును.
అవు నీ పాంచనేమో నవ్వునవుతానవే. నీ పళ్ళకే పెట్టాలి 16,000.
అదేమన్నా పనులలో ఉండే పనితనం.
మెల్లగానే కింద పడితే పనులు. ఓయ్యా, ఇవి ఏమన్నా ఉన్నదని చేసుకున్నావు, ఇవి లేకపోతే వెళ్ళిపోయిందా నీకు?
ఏంద్రా? అందమా? ఓరి వారి దాని అందానికి ఏమైంది రా దాని అందం?
వా.
వారి మీకు ఏర్పడతలేదు, నా కన్ను పెట్టుకొని చూడుర్రా మీరు.
దాని అందం పంది నాక.
అయ్యా, వీళ్ళు ఎందుకు నవ్వుతారు ఎరికేనా?
ఏయ్, ఎందుకు నవ్వుతారు?
నా అంత అందం వీళ్ళు ఒక్కలేరు, అందుకే నవ్వుతారు.
నువ్వు ఎట్లున్నవే?
నేనా దిగు నుండి దిగి వచ్చిన దివ్య కన్యరా,
ఎట్లా?
దిగు నుండి దిగి వచ్చిన దివ్య కన్యరా.
ఓ నా కౌరిచిన కర్యమంది.
కన్యమంది అర పట్టుకో.